మీకోసం మంచి మాటలు, నిత్య సత్యాలు మిత్రమా. గుర్తుంచుకోండి, సుఖం కష్టం ఏదీ శాశ్వతం కాదు. మన సంతృప్తిలోనే అసలు సుఖం ఉంటుంది. సంతోషం అనేది ఒంటరిగా కూర్చొని బాధపడితే రాదు. నలుగురు నా వాళ్లే అనుకుని నవ్వుతూ మాట్లాడితే, ఆప్యాయతలను పంచుకుంటే వస్తుంది. కత్తికి పదును, డబ్బుకు పొదుపు, మాటకు అదుపు, మనసుకు మరుపు చాలా అవసరం. మనసు బలహీనంగా ఉంటే పరిస్థితి సమస్యగా మారుతుంది. మనసు సమతుల్యంగా ఉంటే పరిస్థితి సవాల్గా మారుతుంది. మనసు దృఢంగా ఉంటే పరిస్థితి మీకు అవకాశంగా మారుతుంది. నరకం చూడాలంటే సావవలసిన అవసరం లేదు. మనం ఒక్కరిని పిచ్చిగా మనకంటే ఎక్కువగా ప్రేమిస్తే చాలు, నరకం అంటే ఏమిటో వారే చూపిస్తారు. నవ్వు అనే తాళం చేతిని పోగొట్టుకుంటే సంతోషం అనే తలుపు ఎప్పటికీ తెరుచుకోదు. నవ్వుకు ఉండే విలువ బాధకు లేదు. డబ్బుకు ఉండే విలువ గుణానికి లేదు. అబద్ధానికి ఉండే విలువ నిజానికి లేదు. మీ సానుకూల ఆలోచనలు మరియు మీ సానుకూల పనులతోనే మీరు విజయం సాధిస్తారు. మీరు ఎక్కడ ఉన్నా, మీరు ఏ పని చేస్తున్నా, మీరు చెయ్యగలిగినంత మీరు చెయ్యండి, విజయం తప్పకుండా వస్తుంది. జ్ఞానం అనేది వంశపారంపర్యంగా వచ్చేది కాదు, దానిని ఎవరికి వారే సంపాదించుకోవాలి. మాట ఇవ్వడానికి తొందరపడకండి, ఇచ్చిన మాటను నిలబెట్టుకోవడానికి తొందరపడండి. తిండి లేక సస్తున్న వారికంటే తినలేక సస్తున్న వారు ఎక్కువ. ఎవరూ లేక అనాథలవుతున్న వారికంటే అందరూ ఉండి అనాథలవుతున్న వారే ఎక్కువ. ఈ రోజుల్లో మంచి వాళ్ళ కంటే ముంచే వాళ్లే ఎక్కువ. ఇవే నిత్య సత్యాలు. మన కోసం ఆలోచించేవారు దొరకడం మన అదృష్టం. అలాంటి వారిని దూరం చేసుకోవడం మన దురదృష్టం. గతంలో జరిగింది మాత్రమే చరిత్ర కాదు, భవిష్యత్తులో నువ్వు సాధించేది చరిత్రే. సంస్కారవంతుల దగ్గర ఉండేవి రెండే రెండు ఆయుధాలు. ఒకటి, సమస్యలు పరిష్కరించుకోవడానికి చిరునవ్వు, సమస్యలు రాకుండా ఉండడానికి మౌనం. ఒక చెట్టుకు కాసిన 100 కాయలు ఒకే రుచిని కలిగి ఉంటాయి. కానీ ఒక తల్లికి పుట్టిన బిడ్డలందరూ ఒకే గుణం కలిగి ఉండరు. అవసరం లేని వారి గురించి ఆలోచించి ప్రయోజనం లేదు. వాళ్ళు బంధువులైనా స్నేహితులైనా ఎవరైనా సరే. మన విలువ తెలియని వారితో ఏం మాట్లాడినా, వారి కోసం ఏం చేసినా వారికి తెలియదు. కొన్ని క్షణాల విలువ అవి జ్ఞాపకంగా మారేంత వరకు మనకి తెలియదు. అందుకే ప్రతి క్షణాన్ని ఆనందంగా ఆస్వాదించాలి.
ఎంత చిన్న పని అయినా సరే నమ్మకంగా సవ్యంగా చేస్తే అది మంచి ఫలితాలను ఇస్తుంది. దైవం అంటే గుడిలో ఉండే విగ్రహం కాదు, ప్రతి మనిషి గుండెల్లో ఉండే మానవత్వం మాత్రమే. ఒక మనిషికి నువ్వు ఇచ్చే సమయంలో విలువ ఇవ్వలేనప్పుడు తరువాత నువ్వు ఇద్దామన్న వారు తీసుకోవడానికి సిద్ధంగా లేకపోవచ్చు. ఎందుకంటే ఆత్మాభిమానం అనేది ఒకటి ఉంటుంది కదా. ధనం ఉన్న వారితో కాదు, గుణం ఉన్న వారితో స్నేహం చెయ్యండి. మీరు బాధపడే రోజు ఎప్పటికీ రాదు. ధనం కంటే గుణం గొప్పది. బలం ఉపయోగించి ఇతరుల మీద గెలవడం చాలా సులభం, కానీ గుణం ఉపయోగించి ఇతరుల మనసును గెలవడం చాలా కష్టం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. ధన్యవాదాలు మిత్రమా.